తెనాలిలోని రావిసాంబయ్య మున్సిపల్ బాయ్స్ స్కూల్ నందు పరీక్షలకు సిద్దమవుతున్న పదవ తరగతి విద్యార్థులకు స్కూల్ పూర్వ విద్యార్థుల సంఘం పరీక్షా సామాగ్రిని ఉచితంగా పంపిణీ చేసింది ఈ సందర్భంగా స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు షేక్ మౌలాలి సంఘ సభ్యులు అభినందించింది తెనల్లోని రావి సాంబయ్య మున్సిపల్ బాయ్స్ హైస్కూల్ పూర్వ విద్యార్థుల సంఘం పదవ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు పరీక్ష సామాగ్రిని ఉచితంగా పంపిణీ చేసింది ఈ సందర్భంగా సంఘ వ్యవస్థాపకులు తన్నీరు శివశంకర్ మాట్లాడుతూ విద్యార్థుల్లోని ప్రతిభను ప్రోత్సహించడం మా సంఘం యొక్క లక్ష్యమని అన్నారు విద్యార్థులను ఉన్నత స్థానంలో నిలబెట్టడమే సంఘం ఆశయమని అందుకు పన్నెండు సంవత్సరాలుగా కృషి చేస్తున్నామని చెప్పారు మరో పూర్వ విద్యార్థి సాయి మంగ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు కంకిపాటి రమేష్ కుమార్ మాట్లాడుతూ ఈ సంవత్సరం పదో తరగతి పరీక్షల్లో స్కూల్ ఫస్ట్ వచ్చిన వారికి పదివేల రూపాయల నగదు బహుమతిని అందిస్తామని తెలిపారు శ్రీ వీరబ్రహ్మేంద్ర చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు ఎల్వి అప్పారావు మాట్లాడుతూ ఈ సంవత్సరం కూడా స్కూల్ విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించి జిల్లా స్థాయిలో ప్రతిభ కనపరచాలని ఆకాంక్షించారు తొలుత సరస్వతి దేవి గ్రహం వద్ద పూజా కార్యక్రమాలు నిర్వహించగా విద్యార్థులందరికీ ఎగ్జామ్స్ సామగ్రిని పంపిణీ చేసి పరీక్షల్లో విజయం సాధించాలని శుభాకాంక్షలు తెలిపారు ఇంకా ఈ కార్యక్రమంలో స్కూలు ప్రధానోపాధ్యాయులు షేక్ మౌలాబి పూర్వ విద్యార్థులు చుక్క భానుప్రసాద్ కెకె శ్రీనివాస్ మేత్ర శివభాస్కర్ శెట్టిపల్లి సుబ్రహ్మణ్యం పిడుగురాళ్ళ వీరభద్రరావు డాక్టర్ నరిశెట్టి రాజశేఖర్ కనపర్తి శ్రీలత తుమ్మపూడి నాని నారిశెట్టి శ్రీనివాసరావు మేములూరి బసవప్రసాదలింగం పొట్టి నరేంద్ర ఉపాధ్యాయులు సుందర్రావు చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు మీ వ్యక్తిగత సేవ నిర్మాణాన్ని వ్యక్తిత్వాన్ని నిర్మాణం చేసుకుని సమాజానికి ఉపయోగపడాలి అంటే ఈ మాటలు మీకు అర్థం కాకపోవచ్చు కానీ ఇంకా ఒక నాలుగు సంవత్సరాల తర్వాత మీకు ఈ చెప్పే అట్లాగే మీరు అందరూ భగవంతుని ఆరాధిస్తే మీకు ఒక బలమైన బిందు దేవుడు ఏమిటి మీకు మీరు ఫోన్ని దూరం పెట్టండి బాగా చదవండి బాగా చదవండి స్కూల్కి మంచి పేరు తీసుకురండి అంతా మీ అందరికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈఎల్వి అప్పారావు గారు చెప్పారు మన టౌన్లో ఉన్న స్కూల్ అన్నిటికీ మొదటి విద్యార్థికి రెండో విద్యార్థికి మూడో విద్యార్థికి బహుమతులు ఇస్తున్నామని ప్రత్యేకంగా మన స్కూల్ కోసం ఎవరైతే స్కూల్ ఫస్ట్ గానీ లేదా ఇంకేదైనా ఫస్ట్ వచ్చిన విద్యార్థికి మా సంస్థ నుంచి పదివేల రూపాయలు ఫస్ట్ బహుమతి ఇస్తామని చెప్పారు ఇరవై సంవత్సరాలు ఎవరైతే హీరో అని చూపించారో వారి తర్వాత ఎనభై సంవత్సరాలు కూడా హీరో అయిపోతారు లైఫ్ మొత్తం కూడా ఇది ఒకటే నేర్చుకోవాల్సింది మీరు ఏ విధంగా ప్రవర్తించారు ఏ విధంగా చేశారని కాదు కోటి ప్రపంచంలో కలిగి పెడుతున్నారు ఆ పోటీ ప్రముఖులు మీ అందరూ కూడా విన్నర్స్ గా నిలవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం పౌర విద్యార్థుల సంఘ తరఫున మీ అందరగా మీ సోదరులుగా మీ అందరం కూడా దయచేసి అందరూ కూడా కష్టపడండి పరీక్షలు రాసే విధానం అందరూ కూడా నేర్చుకోండి మీకు సాధ్యం ప్రయత్నం చేయండి ఆ తర్వాత మీకు ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చినా సార్ మేము చూసుకుంటాం ఒక్కొక్కరి నోటి నుండి నుంచి వచ్చిన మాట ఒక్కొక్క ఆని ముఖ్యం జీవితానికి చదువు వెలుగైతే పదవ క్లాసు పదవ క్లాస్ దానికి ఏంటి ఇక్కడ టర్నింగ్ పాయింట్ అనేక సందర్భాల్లో మీ క్లాస్ లో టీచర్స్ చెప్తున్నారు మేము చెప్తున్నాం ఇప్పటి వరకు మీ పేరు మీద మీకు ఆధార్ కార్డు తప్పితే ఏమీ లేదు ఇప్పుడు వచ్చే సర్టిఫికేట్ మీ పేరుతో వస్తున్న సర్టిఫికేట్ సర్టిఫికెట్ అది మీకు లైఫ్ లాంగ్ ఉండే సర్టిఫికేట్ ఆ తర్వాత మీ టెన్త్ క్లాస్ లో మీ ఫినాన్షియల్ పొజిషన్ తో పాటు మీరు హైయర్ ఎడ్యుకేషన్ ఎడినా వెళ్ళలేకపోయినా కూడా ఆ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ తో మీరు స్థిరపడడానికి కూడా అనేక అవకాశాలు ఉంది మాస్టర్ గారు చెప్పారు రిటైర్డ్ మాస్టర్ గారు వారికి ఎంతో అనుభవం ఉంది తర్వాత మన పెద్దలు చెప్పారు రఘు గారు రఘు గారు చెప్పారు ఏంటంటే రైలు ప్రయాణం ఏదైనా ప్రయాణం చేసిన ఒక టికెట్ కొనుక్కుంటాం అది ఏంటి ఆ కొనుకొని జేబులో ఆ సీట్లో కూర్చుని వాడు కాన్ఫిడెన్స్ సో ఎవరు ఎక్కడ వస్తే నాకేముంది నా ప్రయాణము నేను జాగ్రత్తగా చేస్తాను నా దగ్గర ఆ కాన్ఫిడెన్స్ నా దగ్గర ఒక టికెట్ ఉంది ఎవరు వచ్చేసినాక అలాగనే మీ దగ్గర కూడా ఏంటంటే ఒక కాన్ఫిడెన్స్ ఉండాలి అది భగవంతుని శక్తి అయ్యి ఉండాలి చదువు అనేది ఒక ఆయుధంగా ఉండాలి అలాంటప్పుడు మీ జీవిత ప్రయాణం అంతా సుగమం అవుతుంది